Uncle
uncle
uncle ఒకసారి ఇటారా.
చెప్పండి.
ఇక్కడ ఎనకేపల్లి ఎంత దూరం?
2-3 కిలోమీటర్లు ఉంటుందండి.
2-3 కిలోమీటర్లు ఉంటుందండి.
అవునా, ఓకే. మీరు ఎటు వెళ్తున్నారు?
మీరు ఎటు వెళ్తున్నారు?
అయన్నొద్దు, పాయింట్కి రా.
మాది అక్కడండి, ఎనకపల్లి.
ఎనకేపల్లినా? వస్తారా దించుతా?
వస్తారా దించుతా?
ఆటోకు ఏదైనా బస్కి వెళ్తానండి.
రండి దించుతానండి.
బస్కి వెళ్తానండి.
ఏం నేను ఒక్కదాన్నే పోతున్నా కదా, రండి దించుతా.
ఏం నేను ఒక్కదాన్నే పోతున్నా, రండి దించుతా.
ఏం చేస్తుంటారు?
నేను డ్యూటీ చేస్తుంటానండి.
ఆహా. సీట్ బెల్ట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి.
Back side. There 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 see see see.
ఏం పేరు మీ పేరు?
నా పేరు పప్పండి.
నా పేరు రాము అండి. రాము.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు బిడ్డలండి. ఇద్దరు బిడ్డలండి.
ఇద్దరు ఆడపిల్లలా?
ఇద్దరు ఆడపిల్లలు.
జాబా మీది? ఎంత వస్తుంది శాలరీ? శాలరీ ఎంత వస్తుంది?
శాలరీ 13,500 వస్తుందండి.
13,500 వస్తుంది.
13,500.
మళ్ళీ పక్కకు వేరే పని కూడా చేస్తుంటారు.
వేరే కూడా ఏమైనా దొరికితే వెళ్తుంటారా?
వెళ్తుంటారు.
మరి పెళ్ళిళ్ళు చేసిరా పిల్లలకి?
పెళ్ళిళ్ళు చేసిన పిల్లలకి?
పెళ్ళి చేయలేదండి. ఒక అమ్మాయి 16 సంవత్సరాలు, ఒక అమ్మాయి 14.
16, 14.
16, 14.
అంతేగా అంతేగా.
గవర్నమెంట్ స్కూల్లో.
కొంచెం గట్టి మాట్లాడరా నాకు.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారండి.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారండి.
నాకు కొంచెం వినిపించదు.
ఓకే.
చెవుడు ఉంది కొంచెం.
చెవుడు ఉంది కొంచెం.
మాకు తెలుసులేరా.
ఓకే.
నాకు చిన్న సమస్య వచ్చింది. ఏంటంటే మా మేనత్త రోజు ఊర్లోనే ఇట్లా బయటకు వెళ్తుంటే చేనులోకి పోతుంటే కుక్క, గజ్జి కుక్క వచ్చి కరిచింది బాగా. వంగి పని చేస్తుంటే వచ్చి ఈడ మెడ కరిచేసింది మా అత్తకి.
ఓకే ఓకే.
కరిస్తే ఇంకా ఆమె అప్పటి నుంచి ఇక పిచ్చి పిచ్చి చేస్తుంది, కుక్కలానే చేస్తుంది. ఇప్పుడు కుక్క కరిస్తే కుక్క బుద్ధులు వస్తాయి అంటారు కదా, అట్లా మొత్తం తినేటప్పుడు కూడా కుక్క ఎట్లా తింటుంది అట్లా తింటుంది, కుక్క పాలు తాగితే ఎట్లా తాగుతుందో అట్లా నీళ్ళు తాగుతుంది, కుక్క బొక్కలను ఎట్లా షేక్ తింటుందో అట్లా తింటుంది, మొత్తం ఆగమాగం చేస్తుంది.
అంటారు.
ఎక్కడ చూపించినా, హాస్పిటల్లో చూపించినా, అడ్మిట్ చేసినా ఆడ కూడా నర్సులు డాక్టర్ల మీదకి పోతుంది. బాగా ఇబ్బంది అవుతుంది. ఏమన్నా దయ్యం పట్టిందా ఏంది అనేసి మేము పంతుల దగ్గర తీసుకుపోయినాం ఒకసారి.
అవు అనిపిస్తుంది.
తీసుకుపోతే ఏమైందంటే వాళ్ళు ఏమన్నారంటే ఇది పరిష్కారం చేయాలంటే దీనికి మన ఏమంటారు,
మన ఏమంటారు,
పూజ హోమం చేయాలంట.
హోమం.
హోమం చేస్తే పరిష్కారం అవుతుందంట. హోమం ఏంటంటే
చెప్పు.
ఒక నిమిషం మీరు ఆపుతా. మా ఊళ్ళో వస్తున్నారు ఒకరు. అయితే హోమం చేయాలంట. హోమం చేయాలంట అంటే ఇక చేద్దామనేసి అన్నాం. ప్రాసెస్ ఏంటంటే మనోళ్ళని కాకుండా బయట వాళ్ళను హోమంలో కూర్చోబెట్టాలంట.
బయట. ఓకే.
బయట.
ఏంటి?
కూర్చోబెట్టించి మా అత్తను కుక్క ఎట్లా కొరికిందో సేమ్ అట్లా ఆయనను మెడ మీద కొరకమనాలి.
మా అత్తను కుక్క ఎట్లా కొరికిందో సేమ్ అట్లా ఆయనను మెడ మీద కొరకమనాలి.
ఏదో తేడాగా ఉందేంటి?
కొరికితే అప్పుడు ఆమెకి దిగిపోతుంది అంట అది. సో ఇంకా అందుకోసమే చూస్తున్నాము హోమం చేపియాలంటే ఈరోజు రాత్రికి. అమావాస్య ఉందంట ఇప్పుడు. ఈరోజు చేపియాలంట, అప్పటి వరకు మొత్తం క్లియర్ అవుతుందంట. సో అదే చూస్తున్నాము పొద్దున్న నుంచి. మా అన్న ఒక సైడ్ పోయిండు, నేను ఒక సైడు. మా అన్న వస్తా అన్నాడు, అంటే ఇట్లనే ఎవరైనా ఎక్కించుకొని తీసుకుపోదామని.
ఇట్లనే ఎవరైనా ఎక్కించుకొని తీసుకోవదామని.
అవునా, నిజమా? మా అన్న కూడా ఎవరన్నా ఫోన్ చేస్తే ఒకసారి దొరికింది.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
రే, ఆయన ఎవరికైనా చూపించండి రా.
మా అన్నకు ఫోన్ చేస్తున్నా, వస్తున్నాడు. హలో, అన్న దొరికిరా నీకు ఎవరైనా? నాకు ఒక ఆయన దొరికిండు. నాకు ఒక ఆయన దొరికిండు.
చిటికలే.
మీ ఏజ్ ఎంత ఉంటుంది?
కేజీ 32 ఉంటుంది.
32. 32 ఉంటాయంట. బాగానే ఉన్నాడు, పెద్దగా ఉన్నాడు, పర్సనాలిటీ ఉంది. తీసుకోదామా? తీసుకోదామా?
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?
సరే మరి పంతులు ఫోన్ చేసి చెప్పు మరి, దొరికిండు తీసుకొస్తున్నామని చెప్పు.
Back side, back side. There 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 there, see see see.
సరే సరే, ఓకే. జల్దీ రాను, తోలుకోదాం నేను. ఏమన్నా ఒర్రితే మత్తు ఇంజెక్షన్ ఇస్తారు.
ఏమన్నా ఒర్రితే మత్తు ఇంజెక్షన్ ఇస్తారు.
వద్దండి వద్దండి, అలా వద్దు.
సరే.
నాకు వద్దండి వద్దండి, అలా వద్దు.
సరే.
నాకు వద్దండి, నాకు పని ఉంది.
మిమ్మల్ని తీసుకోవం మేము. మీ రాశి ఏం రాశి తెలుసా? రాశి.
రాశి తులరాశి.
కరెక్ట్ సరిపోయారు.
కరెక్ట్ సరిపోయారు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
పోదాం మనము, పూజ ఉంది ఒకటి.
అలా కాదు, వద్దండి, నేను దిగిపోతా, నాకు పని ఉంది.
మా అన్నకి చెప్పినా తీసుకొస్తున్నాను.
మా అన్నకి చెప్పినా తీసుకొస్తున్నాను.
వద్దు, కార్ ఆపు నువ్వు, కార్ ఆపు, కార్ ఆపు, వద్దు.
పోవాలి, తీసుకొచ్చిన చెప్తాను.
వద్దు, కార్ ఆపేసి నువ్వు.
అరే ఆగు జర.
వద్దు, అసలు వద్దు, కార్ ఆపేసి.
ఆగు. మా అన్న రమ్మన్నాడు. మా అన్న
అవన్నీ చెప్పకు నువ్వు, అవన్నీ చెప్పకొద్దు. కార్ ఆపేసి.
అరే నువ్వు
డోర్ వాళ్ళు దింగేస్తా.
డోర్ వాళ్ళు దింగేస్తా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఏం వలగొట్టేది ఏం లేదు, కానీ నేను నువ్వు ఎక్కినా అయిపోయింది ఇంకా.
వద్దండి, వద్దు, కార్ ఆపు నువ్వు. ఇద్దరు అమ్మాయిల పెళ్లి చేయాలి నాకు ఇంకా.
కార్ ఆపు నువ్వు, ఇద్దరు అమ్మాయిల పెళ్లి చేయాలి నాకు ఇంకా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఏం లేదు, ఏం కాదు నీకు.
వాళ్ళ ఎలా అండి?
కుక్క
అసలు వద్దండి, అసలు నేను డోర్ వాళ్ళు దింగేస్తాండి.
నేను డోర్ వాళ్ళు దింగేస్తాండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నేను డోర్ వాళ్ళు దింగేస్తాండి.
పలగొట్టుడు గిలగొట్టుడు కాదు కానీ.
వద్దు వద్దు వద్దండి వద్దండి, నిజంగా వద్దండి. నాకు ఏం నాకు పెళ్ళిళ్ళు అమ్మాయిలు పెళ్లి చేయాలండి, వద్దు నాకు వద్దండి. అదేంటండి ఇది లెక్క కాదు, వద్దండి, నేను దిగిపోతాను.
దిగనికే రాదు నీకు.
అన్నా అన్నా ఎక్కడన్నా హలో
అన్నా ఎక్కడన్నా హలో.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అరే ఆగు.
అరే ఆగమ్మా, అరే
ఆగమ్మా, అరే
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఎక్కడన్నా ఆగు ఆగు ఆగు, హలో హలో, కాపాడండి కాపాడండి
కాపాడండి నన్ను.
అరే ఆగు, ఎవరు లేరు కానీ ఆగు.
అరే వద్దండి,
లేదు. అరే
వద్దే అన్నా అన్నా నరసింహన్న వద్దండి, నరసింహన్న హలో, ఆగండి ఆగండి.
కుక్క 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 అట్లాగా జస్ట్ ఇట్లా కరుస్తుంది మా అత్తమ్మ.
వద్దండి, మా
కుక్క కుక్క అట్లాగా జస్ట్ ఇట్లా కరుస్తుంది మా అత్తమ్మ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇద్దరు అమ్మాయిల పెళ్లి చేయాలి.
ఎవరు లేరు అడగని.
హలో వద్దండి, వద్దు, నో అండి, బాగలేదండి, వద్దండి
వద్దండి, వద్దు, నో అండి, బాగలేదండి, వద్దండి.
ఇగో ఇల్లు వచ్చేసింది, ఆగు.
వద్దండి వద్దండి వద్దండి, నేను దిగిపోతానండి.
వద్దండి వద్దండి వద్దండి, నేను దిగిపోతానండి.
చాలా సెకలు ఉన్నారా నీలో.
అదా వల్ల కొట్టేస్తానండి.
అరే ఆగండి జరా.
వద్దండి వద్దండి వద్దండి, నో అండి వద్దు.
లేదు
ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, చిన్నగా ఉన్నారు, వాళ్ళు లగ్గలు చేయాలంటే ఎలా? వద్దండి.
ఏం లేదు, నేను చూసుకుంటా.
వద్దండి, అదే ఇదంతా వద్దండి, వద్దు, నో అండి, వద్దు, నో అండి, వద్దు.
నో ఏంది నో?
వద్దండి.
పోదాం, వచ్చేసినాం.
వద్దండి వద్దండి.
వచ్చేసినాం, పోదాం.
వద్దండి వద్దండి వద్దండి.
మరి ఇంకోసారి ఎక్కుతావా కారు?
ఎక్కనండి, ఎక్కను ఎక్కను ఎక్కనండి ఎక్కను.
నువ్వు ఎట్లయినా ఉట్టి ఈ ప్లేస్ లో కొరుకుతుంది.
వద్దండి.
ఉట్టి ఈ ప్లేస్ లో కొరుకుతుంది.
వద్దండి.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
ఈ ఎక్కమన్నా ఎక్కను, ఎవరు చెప్పినా ఎక్కనండి, నో ఎక్కనండి. నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇలాంటి కాలరే ఎక్కనండి, చెప్తా కూడా ఎక్కను. ఎలా నేను చేయనండి, వద్దండి.
సరే సరే.
ఆపండి, మీరు ఆపండి, కారు ఆపండి, ఆపండి, మీరు ఆపండి, కారు ఆపండి.
వచ్చేసింది, ఇన్ని ఆగు.
ఆగండి, నువ్వు ఆపండి కారు, అక్కడే ఎందుకు ఇక్కడ ఆపేసేయండి, ఇక్కడికి వెళ్ళి వెళ్తాను.
నేను దించుతాలేపా.
నేను డోర్ వలగొట్టేస్తాను, నేను చెప్తున్నా.
నేను డోర్ వలగొట్టేస్తాను, నేను చెప్తున్నా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నేను డోర్ వలగొట్టేస్తాను, నేను చెప్తున్నా.
సరే కానీ ఉండు ఉండు, ఇగో ఇదంతా కార్లో వీడియోలు చేస్తుంటా నేను.
ఆపేసా. అది ఏది వీడియోనో ఏదో తెలియదండి, వద్దండి.
అది ఏది వీడియోనో ఏదో తెలియదండి, వద్దండి.
ఇదంతా వీడియో, కెమెరా కనిపిస్తుంది ఈడ.
ఏమండి
కెమెరా ఇది కెమెరా. నేను ఎవరి కార్లు ఎక్కొద్దని చిన్న వీడియోలు చేస్తుంటా, తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని, అర్థమైందా?
అలా అయినా కానీ ఏమండి ఇలా
ఇప్పుడు నిజంగానే ఇదైతే నా వెనకాల ఇద్దరు మనుషులు ఉన్నారు, నేను నిజంగానే ఇంజక్షన్ ఏదో ఒకటి వేసి నేను తీసుకోపోతే
వద్దండి, అసలు వద్దు.
ఆహా, ఇదంత ఉట్టిదే, నేను దించుతా, ప్రాంకులు చేస్తుంటా నేను కార్లా. మిమ్మల్ని దించేస్తా, నేనేం తీసుకోపోతలేను.
తీసుకుపోవడం ఏంటండి, దించేయండి దించేయండి
ఒక నిమిషం, మీకు చూపిస్తావు ఒక నిమిషం. ఇదంతా ఉట్టిదే, నేను కార్లో వీడియోలు చేస్తుంటే ఎవరు కార్లు ఎక్కొద్దు అనేసి జనాలు.
అయినా వద్దండి.
నేనేం తీసుకోపోతలేను నేను.
నీ చూపించడం ఏంటండి వీడియోలో, అమ్మ వద్దండి. నీ చూపించడం ఏంటండి వీడియోలో, అమ్మ వద్దండి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అరే ఆగండి, నేను చూపించే వరకు ఆగండి, కొంచెం చూపిస్తాను.
అసలు వద్దండి, ఏ చూపించడొద్దు, ఏది వద్దండి, దిగెళ్తానండి. అసలు వద్దండి, ఏ చూపించడొద్దు, ఏది వద్దండి, దిగెళ్తానండి.
నిజమే అనుకున్నారు ఇప్పుడు నేను చెప్పిందంతా?
ఏంటి?
ఉట్టిదే ఉట్టిదే అది అంతే. ఇప్పుడు నేనేనా ఇవన్నీ? ఇదెవరు?
అది చూపిస్తానండి మస్తు. వద్దండి.
అరే బాబు, ఉట్టిదే. కెమెరా ఉందా ఈడ? హాయ్ చెప్పు.
ఏమండి?
హాయ్ చెప్పు.
హాయ్ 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 చెప్పాను.
ఇంకోసారి ఎవరి కారు ఎవరి కార్లు ఒకవేళ మర్డర్ చేస్తే నిన్ను ఎక్కించుకొని
ఎక్కనండి, అసలు ఎక్కను, అసలు ఎక్కమంటే కూడా ఎక్కను. వద్దండి వద్దండి వద్దండి. అమ్మ అలాంటి అలా తెలియదు కదా ఎక్కాము. అమ్మ అలాంటి అలా తెలియదు కదా ఎక్కాము.
ఎక్కొద్దు మళ్ళీ ఇంకోసారి.
తెలియదు కదా ఎక్కాము.
బస్సులు ఆటోలో ఎక్కాలి, క్యాబ్లో మన నెంబర్ ప్లేట్ చూసుకొని ఎక్కాలి.
ఓకే అండి.
సరేనా?
ఎందుకంటే ఇలా తెలియదు కానీ తెలియదు కాబట్టి ఎక్కామండి. ఇక మరీ ఎక్కమండి, ఎక్కమి పోమండి.
ఇక మరీ ఎక్కమండి, ఎక్కమి పోమండి.
మా ఛానల్ హాయ్ చెప్పు మరి ఒకసారి. హాయ్ మా ఛానల్ వీడియో నచ్చితే లైక్ చేయమని.
హాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి,
మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి,
ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోము.
చేసుకోండి చేసుకోండి.
ప్లీజ్ సరప సపర సరపకర సరపకర సరపక సరపకరాయ్ సరపకరాయ్.
చెప్పండి సబ్స్క్రైబ్ అనండి.
అది చెప్పడానికి
మరి నిజమే అనుకున్నారా మీరు ఇదంతా?
లేదా నిజమనుకున్నానండి. నిజమే అండి ఇది. ఏమో నాకు చెప్పడము అలా.
సరే సరే.